హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my YouTube channel Mee Swathiappu. Today vlog ఏంటంటే, మా ఏరియాలో సూపర్ మార్కెట్ ఉందండి. సరే కొన్ని ఫ్రూట్స్ కోసం వెళ్ళామన్నమాట. మొన్న వెళ్ళినప్పుడు నాకు ఈ ఆకు కనిపించింది. నేనేందంటే ఇది చూసి తామరాకు అనుకున్నాను. తామరాకులు కూడా అమ్మేస్తున్నారేంట్రా బాబు అనుకున్నాను. మళ్ళీ చూసి దీని పేరు సరస్వతి ఆకు అంట. నేను ఎప్పుడు చూడలేదండి, మీరు చూసారా? తెలిసిన వాళ్ళకైతే ఓకే, నేనైతే నాకైతే తెలీదు, అసలు ఎప్పుడు కూడా చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇంకా సరే ఎందుకు ట్రై చేయకూడదని తీసుకొచ్చాను ఇంటికి. ఇది పప్పుకి వాడచ్చంట, పచ్చడికి కూడా వాడచ్చంట. దీనివల్ల లాభాలంట ఏంటంటే చిన్నపిల్లలు కూడా పెట్టచ్చంట అండి. మతిమరుపు ఉంటుంది కదా కొంచెం పెద్దవాళ్ళకి, ఏజ్ అయిపోయిన వాళ్ళకి, వాళ్ళకి కూడా వాడచ్చంట, చాలా మంచిదంట. నాకు కూడా తెలీదు, అక్కడ ఉండే వాళ్ళు చెప్పారనమాట. ఇంకా తీసుకొని వచ్చాను, పప్పు వండుదామనేసి తీసుకొని వచ్చాను. మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి సేమ్ ఎలా ఉందంటే, చూడండి ఎలా ఉందో, తామరాకులు ఉంటాయి చూడండి మనకి, అలా ఉన్నాయి రౌండ్ రౌండ్గా. అసలు ఏందో అండి వింత వింత ఆకులు. నేను పుట్టి పెరిగిన కానీ అసలు ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. మరి దీని టేస్ట్ కూడా ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. మొత్తానికి ఈరోజు పప్పు వండుదాంలే అని డిసైడ్ అయ్యాను. ఇంకా మీకు కూడా చూపిద్దామని వ్లాగ్ తీస్తున్నాను, ఓకేనా? ఈ ఆకు గురించి మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. అసలు దీని టేస్ట్ కూడా ఎలా ఉంటుందో మరి. మొత్తానికి తెలియని వంట, తెలియని ఆకు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఈరోజు. ఇంక ఈరోజు మండే కదా, మా ఇంట్లో ఇంకా నాన్ వెజ్ ఏమి ఉండదు కాబట్టి ఇంకా పప్పు చేద్దాంలే. ఇది పప్పు చేసేసి అరటికాయలు ఉన్నాయి, ఫ్రై చేసేద్దాం అనేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఈ ఆకు తెచ్చి కూడా 3 డేస్ అవుతుందండి. ఇంకా సాటర్డే వండలేదు, ఇంకా నిన్న సండే మనకి నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి నిన్న చేయలేదు. ఇంక ఈరోజు నాన్ వెజ్ ఏమి ఉండదు కాబట్టి ఇది చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా మీకు కూడా చూపిద్దాము. ఏందండి కొత్త కొత్త ఆకులు అన్నీ అసలు భలే ఉంటాయి ఒక్కొక్కసారి వెరైటీ. ఈ ఆకే కాదండి, చెన్నైలో వెళ్తే అసలు తమిళనాడులో అక్కడ అసలు వెరైటీ వెరైటీ ఆకులు అన్ని రకాలు వాడతారు. అంటే మనకు తెలియదు, మనకు తెలిసింది ఏంది, తోటకూర, గోంగూర, చుక్కకూర, పాలకూర ఇవే కదా. అసలు మా తిరుపతిలో సిర్రాకు అంటాము, ఆ సిర్రాకు కూడా కొన్ని ఊర్లో తెలీదు. అలాగా కొన్ని కొన్ని ఊర్లో కొన్ని ఆకులు ఉంటాయి కానీ వాటి గురించి మనకు తెలియదు అనమాట, అంతే. వాటికి పచ్చడికి, ఫ్రైకి అలాగ వాడతారు. ఇదిగోండి వేడివేడిగా టీ పెట్టుకున్నాను అనమాట. అల్లం చాయ్ నా ఫేవరెట్. ఇంకా మార్నింగ్ కదా, కొంచెం టీ కడుపులో పడంది మనకి ఏ పనులు జరగవు. కొంచెం టీ తాగేసి ఆకు ఒలిచేసి ఇంకా గబ్బ గబ్బ పప్పు పొయ్యి మీద వేసేస్తాను. ఆల్రెడీ కందిపప్పు నానబెట్టాను అనమాట, ఒక గ్లాస్ పప్పు. టీ తాగారా మీరు కూడా?
ఇదిగోండి ఆకైతే మొత్తం ఒలిచేసాను, పప్పు చేసేద్దాం, సరేనా? పదండి. ఇదిగోండి టీ గ్లాస్ పప్పు, మేము ముగ్గురమే కదా, చిన్న గ్లాస్ పప్పు అనమాట. కందిపప్పు కడిగి శుభ్రంగా నానపెట్టేశాను ఒక 1 అవర్ ముందే. దీంట్లో కావాల్సింది ఇదిగోండి పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసుకొని, పచ్చిమిర్చి, టమాటా, ఆనియను, ఆకుకూర కూడా శుభ్రంగా కడిగేసాను. ఇది ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాము దగ్గర. ఇదిగోండి ఎప్పుడు కూడా ఆకుకూరల పప్పులకి మనకి పొడి కారం కన్నా కూడా పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, సరేనా? అంటే మీరు ఎంత కారం తింటారో అంత దాన్ని బట్టి. ఎందుకంటే ఆకుకూరల పప్పులకి పొడి కారం కన్నా కొంచెం పచ్చిమిర్చి వేస్తే చాలా రుచి బాగుంటుంది అనమాట. ఇదిగోండి పచ్చిమిర్చి తుంపేసా కదా, ఒకే ఒక టమాటా వేస్తున్నాను, చిన్న ఆనియన్ ఒకటి. ఇదిగోండి పచ్చిమిర్చి టమాటా వేసుకున్నాం కదా, ఒక ఆనియన్ వేసాను. దీంట్లో ఇంకా చింతపండు బదులు నేనేం చేస్తానంటే మామిడికాయ వేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మామిడికాయ సీజన్లో మామిడికాయ అస్సలు మిస్ అవ్వను. చింతపండు ఎక్కువ వాడకుండా మామిడికాయ వేస్తూ ఉంటాను పులుపు కోసము. ఇదిగోండి కొంచెం చిన్న ముక్క వేసుకుందాం పులుపు కోసం దీంట్లో పప్పులోకి. మామిడికాయ వేసాను కదా, మామిడికాయ పప్పు ఏమో స్వాతి గారు అనుకుంటారు, మామిడికాయ పప్పు అయితే అస్సలు కాదు. చింతపండు బదులు మాత్రం చిన్న ముక్క మామిడికాయ వేస్తున్నాను, ఓకేనా? ఇదిగోండి మామిడికాయ కూడా తొక్కలతోనే వేస్తున్నాను పులుపు కోసం, ఓకేనా? ఇంకో వేసాను కదా. ఇప్పుడు కొంచెం పసుపు, ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇదిగోండి హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాం కదా. కొంచెం కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెమే కారం, సరేనా? ఇదిగోండి ఒక స్పూన్ ఆయిల్. ఇదిగోండి ఆకుకూర, పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్, మామిడికాయ అన్నీ వేసేసుకున్నాం కదా. పసుపు, కారం అన్నీ కూడా విజిల్ పెట్టేస్తున్నాను. ఒక 5-6 విజిల్కి అయితే పెడతానండి. పప్పు ఎప్పుడు కూడా ఆకుకూర పప్పు ఎప్పుడు చేసినా కూడా బాగా మెత్తగా ఉడకబెట్టేస్తాను. ఎందుకంటే ఆకులు ఆకులుగా ఉన్నాయనుకోండి మా ఇంట్లో అన్నీ ఏరేరి పక్కన పెడతారనమాట. కాబట్టి బాగా మెత్తగా ఉడకబెట్టేసి మినిపేస్తాను. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది, విజిల్ కూడా పోయింది. దగ్గర అప్పు ఇప్పుడు ఇదంతా మెదుకునేద్దామండి మెత్తగా. ఇదిగోండి పప్పు అయితే మెదుకునేసాం కదా, తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి ఉప్పు సరిపడా. ఇదిగోండి గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను తాలింపుకి. ఇదిగోండి పోపు సామాన్లు, తాలింపు గింజలు, మంచినపప్పు, ఎండుమిర్చి, తెల్లగడ్డ, కరివేపాకు.
ఇదిగోండి పోపు వేగుతుంది కదా, పోపు వేగినాక పప్పు వేసేసుకోవడమే. ఇంకా ఈ పప్పు టేస్ట్ అయితే ఎలా ఉంటుందో మరి ఆకు నాకైతే తెలియదు, ఇప్పుడు టేస్ట్ చేస్తాను మీ ముందరే. ఇదిగోండి అరటికాయలు కూడా కోసి పక్కన పెట్టేశాను ఫ్రైకి అన్నమాట. ఇదిగోండి తాలింపు వేగిపోయింది, పప్పు వేసేస్తున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ వాసన మాత్రం గుమ్మ గుమ్మలాడిపోతుందండి. సూపర్ ఉంది స్మెల్ అయితే మాత్రం. చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదండి, స్మెల్ అయితే మాత్రం గుమ్మ గుమ్మలాడిపోతుంది, భలే వాసన వస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. పోపు పెట్టేసాం కదా, ఒక ఉడికి ఉడికినాక ఆపేసుకుందాం పప్పు. ఇదిగోండి పప్పు అయితే ఒక ఉడికి ఉడుకుతుంది కదా, ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. పప్పు చూడడానికి కూడా చాలా బాగుందండి, మన ఆకుకూర పప్పులాగే ఉంది కానీ టేస్ట్ చేస్తాను. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఇంకా రైస్ అయితే ఇంకా అవ్వలేదు రైస్లోకి తినడానికి, కాబట్టి ఉట్టిదే తిని చూపిస్తాను మీకు. కాలిపోతుంది. మనకి తెలియనివి కూడా ఒక్కొక్కసారి ట్రై చేయాలి కంపల్సరీ. నాకు తెలిసి అయితే నాకు ఏదైనా కొత్తగా అనిపించింది అంటే కంపల్సరీ ట్రై చేస్తానండి. ఎందుకంటే వాటి రుచి వాటి గురించి ఆస్వాదిస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడు తినేటివే తినకుండా కొత్త కొత్తవి. ఇప్పుడు చూడండి ఈ ఆకు గురించి అసలు నాకు తెలియలేదు, ఎందుకు ఫస్ట్ టైం తెచ్చాను. కాలిపోతుంది,
కాలుతూ కాలుతూ ఉండేటప్పుడే తింటేనే టేస్ట్ అది వస్తుంది.
అసలు ఏమి తెలియదు, బాగుంది. మనకి ఎలా ఉందంటే చెప్తాను ఉండండి. అప్పు సూపర్ ఉందే, చాలా బాగుంది. సేమ్ మన పాలకూర పప్పు ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉందండి. అసలు ఇంకా ఎలాగుంటుందో అనుకున్నా, నాకు చాలా బాగుంది. ఇది రైస్కి బాగుంటుంది, వేడివేడి సంగటికి కూడా సూపర్ ఉంటుంది. నాకైతే భలే నచ్చింది పప్పు. అప్పు నువ్వు కూడా టేస్ట్ చేయి, సూపర్ ఉంది. మొత్తానికి కొత్త వెరైటీ అయితే ట్రై చేసాను, సక్సెస్ అయిపోయాను. అసలు చాలా చాలా టేస్టీగా ఉందండి. సేమ్ మన పాలకూర పప్పు ఎలా ఉంటుందో అలాగే ఉంది, అసలు సూపర్ ఉంది. దాని పక్కన వడియాలు కానీ అప్పడాలు కానీ ఇలాగ అరటికాయ ఫ్రై, క్యారెట్ ఫ్రై, వంకాయ ఫ్రై ఇంకేదైనా పక్కన పెట్టుకొని నంచుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది. నాకైతే తెగ నచ్చింది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి దొరికితే, ఓకేనా? ఈ ఆకే వల్ల ఏంటంటే చిన్నపిల్లలు కూడా బ్రెయిన్ షార్ప్గా బాగుంటుంది అంట అండి. కంపల్సరీ ట్రై చేయండి.
ఇంక ఈ పప్పుకి కాంబినేషన్ అయితే ఈరోజు మా ఇంట్లో అరటికాయ ఫ్రై కట్ చేసి పెట్టాను, ఇంకా చేయలేదు. ఈ అరటికాయలు ఒక ఫ్రైకి ఎలాగంటే నేను ఫ్రైలకి ఇలాగా రెడీగా చేసి పెట్టుకుంటానండి పౌడరు. మీకు అంతకుముందు కూడా వీడియోలో చూపించాను. దీంట్లో ఏమీ లేదు, కొంచెం పల్లీలు, పచ్చెనపప్పు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, ఇది తెల్ల నువ్వులు కొన్ని, అన్నీ డ్రై రోస్ట్ చేసేసుకొని, లేకపోతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇలా పొడి చేసి పెట్టేసుకుంటాను. ఇది అన్ని ఫ్రైస్కి చాలా బాగుంటుంది. అరటికాయకే కాదండి, అసలు ఏ ఫ్రైకైనా చాలా బాగుంటుంది. కొంచెం పొడి వేసుకొని కలిపేయడం అనమాట. అలా సింపుల్గా అయిపోతాయి నా వంటలన్నీ కూడా. కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా? ఓకే అండి, టుడే వ్లాగ్ అయితే <laughs> సరస్వతి ఆకు పప్పు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? టుడే వ్లాగ్ అయితే ఇదండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మీ ముందుంటా. Mee Swathiappu. Bye friends.